Hi friends, welcome back to my YouTube channel madhuthomouni. నా ఛానల్ ఫస్ట్గా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ don't forget it. బాండిట్లో oil వేడెక్కాక ఆనియన్స్ అన్నిటినీ వేసుకోండి. ఒకసారి గరిటె తీసుకొని బాగా కలపండి ఆయిల్లో కలిసిపోయేటట్టు. ఆయిల్లో కలిసిపోయాక ఇప్పుడు నా దగ్గర ఆనియన్స్ అనేటివి త్వరగా మగ్గడానికి ఒక చిట్కా ఉందండి, అది చెప్తాను. చిటికెడు పసుపు వేసుకోండి. కొంచెం అంత పసుపు, కర్రీకి ఎంత కావాలో అంత చూసుకొని పసుపు వేసుకొని ఆ పసుపుని కాసేపు కలపండి ఆ ఆనియన్స్లో కలిసిపోయేటట్టు. కాసేపు కలిపాక మనకు కర్రీకి ఎంత సాల్ట్ కావాలో అంత సాల్ట్ ఆనియన్స్లో వేసేసేయండి. అది కూడా వేసి బాగా కలిపేసేయండి. ఇప్పుడు ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయండి పసుపు ఉప్పు పడ్డం వల్ల. ఇప్పుడు అలా కాసేపు ఉంచాక మళ్ళీ గరిటెతో కలిపెట్టండి, ఎందుకంటే బాండిట్లు అనేది అడుగు మాడకుండా ఉంటుంది. బాగా కలిపెట్టేసేయండి. ఒకసారి కలిపెట్టి పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనం అల్లం పేస్ట్ ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేయండి. మిక్సీ జార్ తీసుకొని అల్లము, ధనియాలు, తెల్లగడ్డ వేసి మిక్సీ పట్టేయండి. చూడండి, నేను చూపిస్తున్నాను. మిక్సీ పట్టండి. ఇప్పుడు ఫైన్ పేస్ట్ అనేది మనకు తయారవుతుంది. మెత్తగా చేసుకోండి కొంచెం. ఇప్పుడు ఆనియన్స్ చూడండి ఎంత బాగా మగ్గిపోయాయో, బ్రౌన్ కలర్లో కనబడుతున్నాయి కదా, కొంచెం అయిపోయాయి కదా ఆనియన్స్ కూడా. ఇప్పుడు ఇంకోసారి కలుపుకోండి. కలుపుకున్నాక పచ్చిమిరకాయలు అన్నది యాడ్ చేయండి. సారీ అండి, పచ్చిమిరకాయలు కొన్ని యాడ్ చేయండి, ఎందుకంటే టేస్ట్ వస్తుంది, ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది మనకు తింటున్నప్పుడు. చూడండి, అలా సన్నగా కట్ చేసుకొని ఆ పచ్చిమిరపకాయలు వేయండి, ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఇప్పుడు టమోటాలు యాడ్ చేసుకోండి. మనకు టమోటాలు మగ్గడానికి చాలా టైం పడుతుందండి. ఒకసారి కలిపేసుకోండి టమోటాలు అంతా ఎర్రగడ్డలు అన్నీ కలిసిపోయేటట్టు. అలా కలిపేసుకున్నాక కాసేపు పక్కన పెట్టేయండి, మగ్గడానికి టైం పడుతుంది.
ఇప్పుడు చూడండి, మగ్గిపోయాయి కదండి, కొంచెం బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి కలిపేసుకొని అలా కలిపేసుకొని పక్కన పెట్టేసామంటే అలా డీప్ ఫ్రై అయిపోతాయండి టమోటాలన్నీ. చూడండి, ఇప్పుడు డీప్ ఫ్రై అయ్యాయి. ఇప్పుడు అల్లం పేస్ట్ అనేది యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, పచ్చి వాసన పోయేదాకా బాగా డీప్ ఫ్రై అనేది చేయాలండి. చూడండి, దగ్గరకు వచ్చేసింది ఇప్పుడు గ్రేవీ అనేది. ఇప్పుడు బాగా కలిపెట్టుకోండి, ఎందుకంటే అడుగు అనేది మాడిపోతుంది అల్లం పేస్టు అన్నీ పడ్డం వల్ల. ఇప్పుడు మనము కొంచెం కారం టేస్ట్ కర్రీకి తగ్గట్టు యాడ్ చేసుకోండి, ఎంత కారం సరిపోతుందో అంత బాగా కలిపెట్టండి. కారం అనేది గ్రేవీలో అంతా మిక్స్ అయ్యేటట్టు బాగా కలిపెట్టండి. బాగా ఒకసారి కలిపేశాక ఇప్పుడు మనం ముందుగానే చికెన్ అనేది కడిగి పెట్టేసుకున్నామండి, పక్కన పెట్టి పెట్టాము. ఇప్పుడు కారం వాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాక చికెన్ అనేది యాడ్ చేసుకుంటామండి. చూడండి, నేను చికెన్ అనేది యాడ్ చేస్తాను. చూడండి, చికెన్ యాడ్ చేశాను. ఇది చికెన్ అనేది కాసేపు కలిపి గ్రేవీ అంతా దానికి పడేటట్టు కలిపామంటే ఉప్పు కారం అనేటివన్నీ పడతాయండి గ్రేవీలోకి. బాగా కలిపేశాక ఇప్పుడు మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే చికెన్ ఉడకాలి కాబట్టి. కాసేపు మగ్గాక ఇప్పుడు వాటర్ యాడ్ చేశాను చూడండి. బాగా కలిపేసుకొని వదిలేయాలండి, ఎందుకంటే చికెన్ అనేది ఉడకడానికి చాలా టైం పడుతుందండి. చూడండి, చికెన్ అనేది చాలా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు నేను కరివేపాకు కొత్తిమీర అనేది యాడ్ చేశానండి. ఇంకోసారి బాగా కలిపేసేసి ఇంకొంచెం దగ్గరకు వచ్చేసిందండి. కొంచెం దగ్గరకు వచ్చాక స్టవ్ అనేది ఆఫ్ చేసుకుందాం. అంతే, సింపుల్ ఈజీ. చూడండి, ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంది, అంటే గ్రేవీ దగ్గరకు వచ్చేసిందని అర్థం. కర్రీ అనేది దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే అలా ఆయిల్ అనేది పైకి తేలుతూ వస్తుంది. చూడండి, ఇప్పుడు నేను కొంచెం అంత ఫ్లేవర్ కోసం చికెన్ మసాలా యాడ్ చేశాను. ఒకసారి మళ్ళీ అంతా కలిపేసుకొని అలా పక్కన కాసేపు వదిలేయడం.
చూడండి, గ్రేవీ అనేది చాలా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు కాసేపు మళ్ళా బాండీలు అడుగు అంటుకుంటా ఒకసారి మళ్ళా కలుపుకుంటే బాగుంటుంది. నేను కలిపాను, ఆ క్లిప్పు మిస్ అయిపోయింది. చూడండి, గ్రేవీ దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఆ కర్రీ ఎలా ఉందో చూద్దాము. చూడండి, అన్నంలో వేసి కలుపుకుంటున్నాను. వేడి వేడిగా ఉందండి, కాలిపోతుంది, దానివల్ల లేట్ అవుతుంది. తిన్నానండి. ఇప్పుడు కర్రీ అనేది చాలా టేస్టీగా వచ్చిందండి, సూపర్గా వచ్చిందండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Don't forget.